నమస్కారం ప్రజలారా, ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much. ఈరోజు ముఖ్యాంశాలు చూసుకుంటే, దండోరా పోరాట శృతులు, నగర వేదిక వర్గీకరణ మొదలు, మొదటి సదస్సు నిజాం గ్రౌండ్స్లో 1.06 లక్షల దరఖాస్తులు, ఎల్ఆర్ఎస్పై కదలిక, త్వరలో దరఖాస్తుల పరిశీలన, రంగంలోకి ప్రత్యేక బృందాలు, ఇప్పటికే 33,000 పైగా పరిశీలన పూర్తి. సీఎం సభ సందర్భంగా ఎల్బీ స్టేడియం పరిసరాల్లో ట్రాఫిక్ ఆంక్షలు. ఇటీవల పదోన్నతులు పొందిన 25,000 మంది టీచర్లతో సీఎం రేవంత్ రెడ్డి ఎల్బీ స్టేడియంలో సభ నిర్వహిస్తున్న సందర్భంగా శుక్రవారం ట్రాఫిక్ ఆంక్షలు విధించినట్లు అదనపు సిపి ట్రాఫిక్ విశ్వప్రసాద్ తెలిపారు. మాల్స్లో కల్తీ ఆహారము, అనుమతులున్న దానికంటే అధికంగా స్క్రీన్లు, పలుచోట్ల పార్కింగ్ రుసుములు వసూలు, జీహెచ్ఎంసీ బృందాలతో తనిఖీల్లో గుర్తింపు, కఠిన చర్యలు తీసుకుంటాము కమిషనర్. భూములకు భద్రత, జిల్లాల్లో ల్యాండ్ బ్యాంక్ యాప్ పునరుద్ధరణ. ఇది జాతీయ విపత్తు, మా నాన్నను కోల్పోయినప్పటి గుర్తు వస్తుంది రాహుల్ గాంధీ. సోదరి ప్రియాంకతో కలిసి కేరళలో వరద బాధితులను పరామర్శించిన ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ. ఆగస్టు సెప్టెంబర్లో జోరు వానలు, భారత వాతావరణ శాఖ అంచనా. నైరుతి ఋతుపవనాల సీజన్లో తొలి అర్ధభాగం నుంచి వర్షాలు కురిశాయి. అదే జోరు ఆగస్టు సెప్టెంబర్ నెలలో కొనసాగుతాయని వర్షాలు ఉన్నాయంట. ఉత్తరాదిన అతాకుతలము, హిమాచల్లో క్లౌడ్ బర్దన్లో కుంభకృష్టి, 50 మంది గల్లంతు, 5 దుర్మరణం. ఉత్తరాఖండ్లో రాత్రివేళ పోటెత్తిన వరద, రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలకు 12 మంది మృతి. కర్ణాటక సీఎంకు గవర్నర్ నోటీసుపై మంత్రివర్గ అభ్యంతరము, వెనక్కి తీసుకోవాలని ఏకీగ్రీవ తీర్మానము. కర్ణాటక సీఎం గవర్నర్ నోటీస్ అంట. పార్లమెంటు పైకప్పు లీకేజీ, బీజేపీ ప్రభుత్వం ప్రతిపక్షాల మండుబాటు, లీకేజీ త్వరలోనే పరిష్కరించాము కేంద్రము.
వారంలో సాగర్ గేట్లు ఓపెన్. నేడు క్రస్ట్ గేట్లకు తెరుచుకోనున్న ప్రాజెక్టు నీటి మట్టము. ఎడమ కాలువకు మంత్రులు నీటి విడుదల నేడే. శ్రీశైలం నుంచి 5.18 లక్షల క్యూసెక్కుల అవుట్ఫ్లో. జీఎస్టీ కుంభకోణం కేసు సిఐడికి బదిలీ. దర్యాప్తు అధికారులతో సిఐడి భేటీ. త్వరలో నోటీసులు పర్వము. గనుల తవ్వకాల ప్రాంతంలో జల సంరక్షణపై దృష్టి పెట్టండి. కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి. 10 కీలక బొగ్గు గనులకు అనుమతులు. తెలంగాణలో 32,000 కోట్లతో రైల్వే పనులు. కొత్త ప్రాజెక్టుల కోసం రైల్వే మంత్రిని కలిశాము. మీడియాతో మల్కాజ్గిరి ఎంపీ ఈటల. ముందస్తు బెయిల్ కోసం నేడు రాజ్ తరుణ్ పిటిషన్. 4 వైద్య కళాశాలలకు లైన్ క్లియర్. ఎల్ఓపి జారీ చేసిన జాతీయ వైద్య మండలి. పెరగనున్న సీట్లు, ఏడాది నుంచే ప్రవేశాలు. పెండింగ్లో 4 కళాశాలలకు అనుమతులు. అప్పీల్కేషన్లో ప్రభుత్వము. మోడీ మద్దతుతో కీలక మలుపు. ప్యారడైజ్ గ్రౌండ్ సభలో ప్రధాని కీలక ప్రకటన టర్నింగ్ పాయింట్. ఆ తర్వాత న్యాయపరమైన చిక్కులు తొలగింపునకు కమిటీ వేసిన కేంద్రము. మాదిగలు ఇంకా మా వైపే. కమలనాథులలో ధీమా. స్పందనపై మాత్రం వ్యూహాత్మక మౌనము. మాలలు దూరం అవుతారైనా. స్కిల్ యూనివర్సిటీలో డిగ్రీ పట్టా ఇస్తాము. 17 కోర్సుల్లో ప్రత్యేక శిక్షణ. ఈ ఏడాది 2000 మందికి ప్రవేశము. CM Revanth Reddy. Digital employment exchange ఏర్పాటు చేస్తాము. శ్రీధర్బాబు. అసెంబ్లీలో బిల్లు పెట్టిన మంత్రి. అసెంబ్లీలో మహిళల పట్ల సీఎం తీరు సరికాదు. సబితా ఇంద్రారెడ్డి, సునీత లక్ష్మారెడ్డి. సీఎం క్షమాపణ చెప్పాల్సిందే. స్పీకర్ వద్ద పోడియం వద్ద బైఠాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు నినాదాలు. సీఎం ఛాంబర్ వద్ద కూడా బైఠాయింపు. మోసుకుంటూ బయటకు తెచ్చిన మార్షల్స్. అరెస్టు. తెలంగాణ భవన్కు తరలింపు. వ్యాన్లో హరీష్ రావును తరలిస్తున్న పోలీసులు. కేటీఆర్ను బయటకు తీసుకెళ్తున్న మార్షల్స్. జిల్లాలో బీఆర్ఎస్ శ్రేణులు నిరసన. దళిత బిడ్డను అధ్యక్ష అనలేక కేసీఆర్ గయాజరు. కాంగ్రెస్ గురించి మాట్లాడే అర్హత ఆయనకు లేదు. నన్ను నమ్ముకున్న అక్కలు మంత్రులయ్యారు. మీరు నమ్ముకున్న వ్యక్తి సొంత చెల్లెలు జైల్లో ఉంది. మమ్మల్ని లోపల వేయద్దు. కావాలంటే మా చెల్లెల్ని మరో ఏడాది జైల్లో ఉంచాలన్న నీచులు వాళ్ళు. సబితా, సునీత నిరసన సందర్భంగా సీఎం వ్యాఖ్య. సివిల్ జడ్జిల కేసులు పరిధి కుదింపు. Thank you very much అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.